నంద్యాలలో రాష్ట్ర మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్ మౌలానా ముస్తాక్ ను ముస్లిం మైనార్టీ నాయకులు ఘనంగా స్వాగతం పలికారు. స్థానిక పట్టణంలోని నూనెపల్లి నుంచి శ్రీనివాస్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్ మౌలానా ముస్తాక్ అహ్మద్ మాట్లాడుతూ, రాష్ట్ర మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్ గా నియమించినందుకు సీఎం చంద్రబాబుకు, మంత్రి నారా లోకేష్ కు ధన్యవాదాలు తెలియజేశారు.
మైనార్టీలకి ఇచ్చి మైనార్టీలకి గౌరవం పెంచిన ఏకైక నాయకుడు నారా చంద్రబాబు గారు. అదేవిధంగా మైనార్టీలకి గుర్తింపు రాజ్యసభ కానీ, పార్లమెంట్లో కానీ, ఇటు మినిస్ట్రీలో కానీ గుర్తింపు ఇచ్చిన నాయకుడు నారా చంద్రబాబు గారు. నేను ఒక మత గురుణ్ణి, ఆలింని. ఆలిం మీన్స్ పండిత్. నా మీద నమ్మకంతో రాష్ట్ర అధ్యక్షుడు కూడా కేటాయించారు. ఆ తర్వాత పనితీరుని చూసి ఏది ఏదైతే కూడా ఏది ఏదైనా కానీ నష్టపోతే కూడా మీకు మీడియా మిత్రులకి ప్రతి ఒక్కరికి తెలుసు, మదరసాకి అడ్డంకాలు సృష్టించారు దుర్మార్గులు. ఏదో చెప్పి మదరసాలో పిల్లలు చదువుతుంటే కూడా తరిమించా తరిమి తరిమేశారు.
నా బిజినెసెస్కి అడ్డుపడ్డారు. అయితే కూడా అదరకుండా బెదరకుండా నిలబడి రాష్ట్రానికి అవసరం, వ్యక్తిగతంగా మనం నష్టపోవచ్చు కానీ రాష్ట్రం రాష్ట్ర ప్రజలు నష్టపోకూడదని ఉద్దేశంతో నిలబడి పోరాడి ధర్నాలు, దీక్షలు, అజిటేషన్స్, దాడులు జరిగిన చోట డిఎస్పి కార్యాలయాల్లో, సెంటర్స్లో ప్రతి చోట ధర్నాలు చేశాము. మైనార్టీలకి నమ్మకం కలిగించాము. దానికై గుర్తించి నారా చంద్రబాబు గారు ఈ పదవి కేటాయించడం జరిగింది. ఏ నమ్మకంతో నారా చంద్రబాబు గారు ప్రియతమ ముఖ్యమంత్రి మన రాష్ట్రానికి ఇచ్చారో దానికన్నా ఒక స్టెప్ ముందుకు వెళ్ళి ఆ నమ్మకాన్ని నిలబెట్టి రాష్ట్ర ప్రజల కోసం, పేదోళ్ల కోసం అహర్నిశలు కృషి చేస్తా చేస్తానని నేను హామీ ఇస్తున్నాను.